హలో ఫ్రెండ్స్, మన భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం మహాభారతం నుండి కొన్ని ప్రశ్నలివ్వబడ్డాయి. ఇందులో మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలరో కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అప్పుడే మా నోటిఫికేషన్స్ మీ దాకా చేరగలవు. Thank you friends. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి చకచకా వెళ్దాం రండి. కర్ణుడు పుట్టినప్పుడు కవచకుండలాలతో పుట్టడం వల్ల అతనికి పెంచిన తండ్రి అధిరథుడు వసుసేనుడు అని సంపదతో పుట్టినవాడు అని పేరు పెట్టాడు. ఈ చిత్రంలో అడవిలో ఉన్న శిఖండిని ఎడమవైపు స్త్రీ రూపంలో మరియు యక్షుడైన స్థూణాకర్ణుడిని కుడివైపు చూడవచ్చు. వారి మధ్య శక్తి మార్పిడి జరుగుతున్నట్లుగా లింగమార్పిడిని సూచిస్తూ ఒక కాంతిపుంజం కనిపిస్తుంది. బృహద్రథుని ఇద్దరు భార్యలకు చెరో సగ ముక్కగా శిశువు పుట్టగా వాటిని బయట పడేస్తే జరా అనే రాక్షసి ఆ రెండు ముక్కలను దగ్గరకు చేర్చగా బాలుడు బతికాడు. అందుకే జరాసంధుడు అని పేరు వచ్చింది. ఏకలవ్యుడు నిషాదరాజు అయిన హిరణ్యధనస్సు కుమారుడు.
పాండవులను విహారయాత్ర పేరుతో వారణావతం పంపి అక్కడ లక్క ఇంట్లో దహనం చేయడానికి కుట్ర పన్నారు. వ్యాసుడు ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి యుద్ధం చూడడానికి సంజయుడికి దివ్యదృష్టిని ప్రసాదించాడు. ఖాండవవన దహన సమయంలో అర్జునుడు తన తల్లిని చంపాడన్న పగతో అశ్వసేనుడు కర్ణుడి బాణంలో చేరి పగ తీర్చుకోవాలనుకున్నాడు. శ్రీకృష్ణుడు రథాన్ని భూమిలోకి తొక్కడం వల్ల ఈ పాము గురి తప్పింది.
ఈ అస్త్ర ప్రభావం వల్ల భీష్ముడు తప్ప మిగిలిన సైన్యమంతా స్పృహ కోల్పోయింది. ఆ సమయంలో ఉత్తరుడు వారి తలపాగాంలను అంటే వస్త్రాలను తీసుకున్నాడు.
యుద్ధం తర్వాత పాండవులు ఇతనిని తమ ఆశ్రయంలో పెంచారు. అర్జునుడు ఇతనిని తన కొడుకులా చూసుకున్నాడు.
అశ్వమేధయాగం సమయంలో మణిపురానికి వెళ్లిన అర్జునుడిని చిత్రాంగద కుమారుడైన భబ్రువాహనుడు అడ్డుకుని యుద్ధం చేస్తాడు.
సహదేవుడు శంఖం పేరు మణిపుష్పకం. అర్జునుడు శంఖం పేరు దేవదత్తం. భీముడు శంఖం పేరు పౌండ్రకం. ధర్మరాజు శంఖం పేరు అనంతవిజయం. నకులుడు శంఖం పేరు సుఘోషం. శాంతి పర్వం వివరణ. యుద్ధం తర్వాత భీష్ముడు ధర్మరాజుకు రాజధర్మాలు, మోక్షధర్మాలను బోధించే ఘట్టం ఇందులోనే ఉంటుంది. ఇది చాలా విస్తారమైంది.
ప్రతీపుడు. ఈయన భీష్ముడి తాతగారు.
సహదేవుడు. మాయాజూదం సమయంలోనే శకునిని తానే చంపుతానని సహదేవుడు ప్రతిజ్ఞ చేశాడు. దానిని యుద్ధంలో నెరవేర్చుకున్నాడు.
సూర్యభగవానుడు ధర్మరాజు చేసిన ప్రార్థనకు మెచ్చి సూర్యుడు ఈ అక్షయపాత్రను ఇచ్చాడు. ద్రౌపది భోజనం చేసేంతవరకు ఇది ఆహారాన్ని ఇస్తూనే ఉంటుంది.
Yeah.